Good morning friends, నేను మిల్ మేకర్ బిర్యానీ చేస్తూ ఉంటే ఒకసారేమో వీడియో అదంతా కదే ఆఫ్ అయిపోయింది, ఇంకోసారేమో సగంలా బియ్యం వేయడానికి నేను ఆపేసిన, రెండు మాటలు డిస్టర్బ్ అయిపోయింది. అది ఇంకా షార్ట్లోకి పెట్టేస్తాను. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం చేస్తున్న వీడియో పెడుతున్నాను చూడండి. ఎల్లిపాయలు, కారం, జీలకర్ర ఇలా దంచుకున్నానండి. నూనె ఇట్లా మరిగినాక పోపు విత్తనాలు వేయాలి. చేతిలో ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఇది వేయాలి ఐటమ్స్, అందుకోసమే కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది. అయిందా? అవి విత్తనాలు వేసినామా. కరివేపాకు కంటి చూపుకు మంచిదండి కరివేపాకు, అందుకోసం కొంచెం ఎక్కువనే వేసుకుంటాను నేను. Meal maker biryani, tomato curry, tomato కర్రీలో కూడా పల్లీలు వేసి మంచిగా గ్రేవీ టైపు మనం ఫంక్షన్లో చేయరు ఆ టైప్లో చేశాను. ఇది కొంచెము ఆకు ఒట్టిగా అయ్యేంత వరకు ఉంచుకుంటే బాగుంటుంది. లేకపోతే మనము తీసి పాడేస్తాం కదా, తీసి పాడేయకుండా దీన్ని ఇట్లే తినాలి. ఇది మా ఇంటి దగ్గర తెచ్చుకున్న కరివేపాకు, మా చెట్టుకుంది, అంటే నాన్న వాళ్ళ ఇంటి ఇక్కడ చెట్టుకుంది తెచ్చుకున్నాం, పక్కనే కదండి మా ఊరు. అది ఒట్టిగా అయిపోయింది కదా, అయిపోయినాక కారం దంచినది. ఆ కరెంటు పోయిండే వచ్చింది. సన్నగా సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి. హెల్త్కు మంచిది ఎల్లిపాయలు. మనకు సర్ది ఏమన్నా జ్వరము, నోరు బాగలేకున్నా కూడా వేడి వేడి అన్నంలో కానీ ఉప్మాలో కానీ ఇట్లా ఏ దానిలో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎన్ని రోజులైనా కూడా పాడు కాదు, కాకపోతే మనం కొద్ది కొద్దిగా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది కదా, అందుకోసం కొంచెం కొంచెమే చేసుకుంటాం. గుమ్మ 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 అని వస్తుంది స్మెల్. ఎల్లిపాయలు మూడు గడ్డలు ఎల్లిపాయలు వేసిన, రెండు స్పూన్లు మాత్రమే కారం. ఎల్లిపాయలు ఎక్కువ ఉండాలండి, ఏదో ఒక గ్లాస్ కారం పోసి ఒక గడ్డ ఎల్లిపాయలు వేస్తే సరిపోదు. మూడు గడ్డలు ఎల్లిపాయలు వేసిన, రెండు స్పూన్లు కారం వేసిన, కొద్దిగా రుచికి తగినంత ఉప్పు వేసిన. చూసారా, సూపర్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? బాయ్.